హాయ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వచ్చేసి ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ కుడతాం కదా, అక్కడ ఖర్చులు అనేవి కనబడకుండా లోడింగ్లో స్టిచ్ చేసుకునేలాగా చూపిస్తున్నాను. స్టార్టింగ్ వచ్చేసి షేప్ బెల్ట్కి 3 క్లాత్లు వేస్తాం కదా, main cloth shape belt double వేస్తాం కదా లైనింగ్ క్లాత్లో, అవి వచ్చేసి ఒక లైనింగ్ వచ్చేసి మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్నాక కింద వచ్చేసి లైనింగ్, పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్, మధ్యలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్, పైన వచ్చేసి లైనింగ్ పీస్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. వేసుకున్నాక ఫ్రంట్ డాట్ పడతాం కదా, అది వచ్చేసి ఇలా లోపలికి మర్చుకోవాలి. ఈడ్చుకున్న ఫ్రీగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత అదే మరి ఇంకొకటి కూడా కింద ఒక షేప్ బెల్ట్, పైన మధ్యలో ఫ్రంట్ పార్ట్, పైన షేప్ బెల్ట్ వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అయినాక డబుల్ స్టిచ్చింగ్ వేసుకొని ఇప్పుడు చూడండి, షోల్డర్తో ఇంకా చిన్నదిగా రోల్ చేసుకొని వచ్చి ఆ షేప్ బెల్ట్ మధ్యలో పెట్టుకొని ఇటు సైడ్ ఒక పీస్, అటు సైడ్ ఒక పీస్ తీసుకోవాలి. అలా చూడండి, అలా తీసుకొని ఫ్రంట్ పార్ట్ అంతా మధ్యలో పెట్టుకొని లాస్ట్లో మనం ఖర్చులకు ఎంత వదులుతామో అంత పట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మీద స్టిచ్చింగ్ పడకూడదు అనమాట. స్టిచ్చింగ్ పడితే రిటర్న్ రాదు. అదే మరి ఈ సైడ్ కూడా ఫుల్ రోలింగ్ చేసుకొని మధ్యలో పెట్టుకొని చూడండి, ఆ సైడ్ క్లాత్ ఈ సైడ్ క్లాత్ వచ్చేసి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నాక ఇలా రిటర్న్లో తీసుకునే ఇలా లోపల ఉండే క్లాత్ అంతా రిటర్న్లో ఇలా తీసుకొని ఓపెన్ చేసుకోవాలి.
ఓపెన్ చేసుకున్నాక లాస్ట్లో ఎడ్జ్లో స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది కూడా రిటర్న్లో అలా తీసుకొని లాస్ట్లో స్టిచ్చింగ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్లు కూడా ఖర్చులు కనబడకుండా లోడింగ్లో స్టిచ్ చేసుకుంటున్నాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ వచ్చేసి కిందకు ఉండాలి, లైనింగ్ పైకి ఉండాలి. ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ కిందకు ఉండి మెయిన్ పార్ట్ వచ్చేసి పైకి వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ పట్టుకొని అలా స్టిచ్ చేసుకున్న తర్వాత క్లాత్ని రిటర్న్లో వేసుకొని ఆ విధంగా మర్చుకొని మనం ఖర్చులకు ఎంత వదులుతామో క్లాత్ హాఫ్ ఇంచ్ అంత పట్టుకోవాలన్నమాట. అదేవిధంగా ఇది కూడా అలా మర్చుకొని స్టార్టింగ్ ఎండింగ్ రబ్ చేసుకొని డబల్ స్టిచ్చింగ్ వేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.